హలో అండి, ఈ వీడియో వచ్చేసి నిన్న సండే ఈవినింగ్ minivlog అనమాట. ఇక్కడికి మాత్రం అస్సలు వెళ్లకూడదు అనుకుంటానండి, కానీ వెళ్ళక మాత్రం తప్పట్లేదు. ఒక్క నెల వెళ్లకుండా ఉందాము అనుకుంటాను గట్టిగా మనసులో.
కానీ
ఏదో ఒకటి అవసరం వస్తుంది, వెళ్ళాల్సిందే. వెళ్ళాము అంటే 5,000 పైనే, కానీ 5,000 లోపు మాత్రం బిల్లు అస్సలు అవ్వదు. ప్రతిసారి ఇంతే మాకైతే. మీకు కూడా ఇంతే జరిగిద్దా?
అయితే
కామెంట్ చేసేయండి. ఒక 10 ఐటమ్స్ కోసమైతే వెళ్తాం, కానీ అక్కడ తీసుకునేది మాత్రం 20, 30 తీసేసుకుంటాము. కళ్ళకి అన్నీ నచ్చేస్తాయి. అదేంటో నాకు ఒకటి అర్థం అవ్వలేదు, dmart అని ఇంత ఖాళీగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను బెంగళూరులో. ఫుల్ ఖాళీగా ఉంది. జనాలు ఉన్నారులేండి, కొంచెమే ఉన్నారు.
ఎప్పుడు.
ఇప్పుడు చూసినా రష్గా నెట్టుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. మాకైతే బిల్డింగ్ దగ్గర కూడా చాలా త్వరగా అయిపోయింది. అత్తయ్య ఎప్పుడు చూడలేదు అని చెప్పి ఈసారి మాతో పాటు అత్తయ్యని కూడా తీసుకొచ్చాము. సో అలా dmart కి అయితే సింపుల్గా అలా వెళ్ళి ఇలా ఇంటికైతే తిరిగి వచ్చేసాము. వీటన్నిటిని సర్దడమే నాకు ఇప్పుడు పెద్ద టాస్క్. మీరైతే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.